Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మా ఇల్లు మాకు కావాలి. హైదర్షా కోటలోని మూసీ పరివాహక ప్రాంతంలో మా ఇల్లు కూల్చొద్దు అంటూ ప్లాకార్డులతో నిరసన తెలుపుతున్న చిన్నారులు. మేము రోడ్డున పడతాం, హైడ్రా ప్లీజ్ మా ఇల్లు కూల్చొద్దు, మా పేరెంట్స్ గురించి మాకు చాలా బాధ అవుతుంది. హైదర్షా కోటలోని మూసీ పరివాహక ప్రాంతంలో మా ఇల్లు కూల్చొద్దు అంటూ ప్లాకార్డులతో నిరసన తెలుపుతున్న చిన్నారులు.
ఈ ఇప్పుడు ఇక్కడ దేనికోసం నిలబడినావు నువ్వు?
ఆ, మా ఇంటి కోసం ఇక్కడ నిలబడాలి అంకుల్.
మీ మీ ఇంటి కోసం. ఇప్పుడు ఆ ఇల్లు కూల్చేస్తే ఏంటి పరిస్థితి?
రోడ్డు మీద పడాలంతే.
రోడ్డు మీద పడాల్సిన పరిస్థితులు వచ్చినాయి.
ఉమ్.
ఎట్లా మరి నీ స్కూళ్ళు అవి ఇవి వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినావు, బాధ అనిపిస్తలేదా?
ఉమ్.
ఉం?
మా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది అంకుల్.
నేను పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకు అలా?
ఆ, మరి మా పేరెంట్స్ ఇల్లు కూ- మా పేరెంట్స్ ఇల్లు కూల్చే కూల్చేస్తే బాధ అనిపిస్తుంది కదా, అందుకనే.
ఆ, మీరు ఇక్కడ ఉండనీకి ఇల్లు లేకపోవడం వల్ల బాధ అనిపిస్తుంది, అంతేనా?
ఉమ్. ఉమ్.
ఉం.
We want justice. We want our house. మా ఇల్లు మాకు కావాలి.